నమస్తే అండి. ఇవాళ మా భోజనంలో పండు టమాటా వేసుకొని చట్నీ చేసుకున్నానండి. ఇది ఎలా చేయాలని చూపించలేకపోయాను వీడియో. చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి నూరుకున్నానండి. టమాటాలు, పచ్చిమిరపకాయల చట్నీ అండి. దొండకాయలు వేసి నూరుకున్నానండి. తాలింపు వేయనండి ఎక్కువగా, నేను తాలింపు తినను. నూనె ఎక్కువ పదిలో నూనె వాడకూడదు అంటున్నారు కదా. ఇది గోంగూర అండి. నేను రోట్లో చేసుకోలేదు, గిన్నెలోనే ఉడకబెట్టుకొని పప్పు గుత్తితోనే మెదుపుకొని కచ్చాబచ్చాగా తాలింపు వేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కాసేపు ఆగినా కొత్తిమీర తెచ్చుకొని కలుపుకుంటాను. సూపర్గా ఉంటుందండి. మేము మజ్జిగ ఎక్కువ వాడతామండి. మేము అన్నంలో మజ్జిగ వాడతాం పెరుగు కంటే. చాలా చల్లగా ఉంటుంది, సలవ కూడా చేస్తుందండి. పిల్లలకు కూడా మజ్జిగ వాడాలండి ఏ కాలంలో అయినా, చాలా ఆరోగ్యంగా ఉంటారు. నమస్తే అండి చూసినందుకు.